శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి. సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాంకీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం బగళాముఖి. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. గత ఎపిసోడ్లో మాంగళ్య దోషాలు వాటికి సంబంధించిన విషయాలు చెప్పటం జరిగింది. మీరు కూడా విన్నారు కదా. ఇప్పుడు మాంగళ్య ధారణ తరువాత అంటే సపత్ని యోగం, పునర్వివాహ యోగం ఇటువంటివి జాతకంలో ఉంటే వాళ్లకు పెళ్లి చేసే తీరాలి కదా. సపత్ని యోగం ఉంది కదా అని అటువంటి వారికి పెళ్లి చేయకుండా ఉంటామా? పునర్వివాహ యోగానికి వివాహం చేయకూడదా? ఖచ్చితంగా చేయాలి కదా. అలా ఉన్నవారికి ఏం చేయాలి, దాని గురించి చెప్తాను వినండి. మీ యొక్క జాతకమునందు లేక మీ అమ్మాయి జాతకమునందు లేక అబ్బాయి జాతకమునందు ఇటువంటి దోషములు గనక ఉంటే, అంటే మాంగళ్య దోషం ఉంటే, ఆ మాంగళ్య దోషం ఏ స్థానంలో ఉంది అని ఇదివరకే చెప్పాను కదా. సపత్ని యోగం, పునర్వివాహ యోగం, జారపురుష యోగం, వైధవ్య యోగం, ఇవన్నీ కూడా టోటల్గా మాంగళ్య దోషం అనే హెడ్డింగ్కి కింద వచ్చేవే. ఇప్పుడు అటువంటి దోషాలు గనక ఉంటే, ఇటువంటి దోషాలన్నింటికీ కూడా ఇప్పుడు మాంగళ్య దోషానికి స్వయంవర హోమం చేయాలని చెప్పాను. కానీ సపత్ని యోగానికి స్వయంవర హోమం చేయకూడదు. బహుభార్య యోగానికి స్వయంవర హోమం చేయకూడదు. బహుభార్య యోగం అంటే అతనికి చాలామంది భార్యలు ఉంటారని అర్థం. దానికి స్వయంవర హోమం చేయకూడదు. స్వయంవర హోమం ఎందుకు చేయాలంటే శుభ వివాహాలు జరగాలి, అందుకోసం చేయాలి. శుభ వివాహాలు జరిగినప్పటికీ సంతోషంగా దాంపత్య జీవితాన్ని గడపని వారు చాలామంది ఉన్నారు. దానికి గల కారణాలు చెప్తాను. అవేంటంటే, సాధారణంగా మగాళ్ళందరూ ఏమాలోచిస్తారంటే, నాకు రాబోయే భార్య చాలా అందగత్తై ఉండాలి, అందరూ తనని చూసి ఆశపడాలి. ఈ విధంగానే ప్రతి ఒక్క మగాడు ఆలోచిస్తాడు. అదేవిధంగా అమ్మాయిలు ఏం ఆలోచిస్తారంటే, రాబోయే భర్త అందంగానూ ఉండాలి, మంచి ఉద్యోగం కలవాడై ఉండాలి, బాగా సంపాదించేవాడై ఉండాలని అమ్మాయిలు ఆలోచిస్తుంటారు. అబ్బాయి ఇంట్లో ఉండేవాళ్ళు, అమ్మాయి ఇంట్లో ఉండేవాళ్ళు ఆలోచించేది పక్కనుంచుదాం. ఇప్పుడు వరుడు వధువు ఇలాగే ఆలోచిస్తున్నారు. ఇప్పుడొక వరుడు తను కోరుకున్నటువంటి చక్కటి అందంగల అమ్మాయి దొరికిన తర్వాత కూడా, అంటే అందరూ ఆశపడేటువంటి అందం కలిగిన అమ్మాయి తనకు భార్యగా రావాలని కోరుకున్నప్పటికీ చాలామందిని పెళ్లి చూపులు చూడటానికి వెళ్ళి అందులో మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు. అలా తీసుకువచ్చిన తనని కొంతకాలం గడిచాక, అంటే 2-3 మాసాలు, 5-6 మాసాలు గడిచిన తరువాత జీవితం నుంచి పక్కకు తప్పించి అసహ్యంగా ఉన్నటువంటి పనిపిల్లతో బంధం పెంచుకుంటాడు. అలా ఉన్నటువంటి చాలామంది నాకు తెలుసు. దీనికి కారణం ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ అప్పుడు జాతకంలో పొంతనలు ఉన్నాయి. అమ్మాయి జాతకంలో రెండవ స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహాలే కారణం. ఆ రెండవ స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహాలు ఏం చేస్తాయి అంటే అది తన నాలుక మీద నాట్యం చేస్తుంది. ఒకానొక సమయంలో ఓ తల్లి కూతుళ్ళు నా దగ్గరకు వచ్చారు. చెప్పారు, నాకు jathagam ఇచ్చారు, జాతకరీత్యా అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు తను ఒంటరిగా బ్రతుకుతోందా అని అడిగాను. అవును స్వామి, మీరు చెప్పినట్టే జరుగుతోంది. ఇప్పుడు కొంతమంది ఈ సూర్యమంగళానికి తమ జాతకాన్ని చూపించుకోవడానికి వచ్చి 99% మందికి వాళ్ళ జాతకాన్ని చూసి జాతకంలో ఉన్న విషయాలు నేను వారికి చెప్తుంటాను. తరువాత మీరేదైనా అడగదలుచుకుంటే నన్ను అడగండి అని అడగగానే ఏం చెప్పమంటారు స్వామి, టీవీలో నాటకం చూసినట్టుగా మీరే అంతా చెప్పారు, ఏదైనా పరిహారం ఉంటే మీరే చెప్పండి అంటారు. ఆ పరిహారం రాసిస్తుంటాను. అప్పుడు వాళ్ళు అడుగుతారు, ఆ పరిహారం ఎక్కడ చేయించుకోవాలి అంటారు. వాళ్ళు అడగగానే నేనొక డాక్టర్ని, మీరొక పేషెంట్, మీ వ్యాధి ఏమిటి, ఆ వ్యాధి రావటానికి కారణమేమిటి, ఆ వ్యాధికి మందుంది, అదే ఇది, ఇది అంటే మీ పాపానికి పరిహారం. ఈ మందుని బయట చాలా రకాల మెడికల్ షాప్స్ ఉన్నాయి, మీరు అక్కడ తీసుకోవచ్చు. మేము ఒక ఫార్మసీ పెట్టుకున్నాం, కావాలంటే తీసుకోండి, అది మీ ఇష్టం అని చెప్తాం. ఈ సూర్యమంగళంలో చెప్పే విధానం అదే. ఇప్పుడు ఇదివరకే చెప్పిన ఆ కథకు వస్తాను. అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళమ్మ అన్నారు, వివాహం జాతకం చూసి ఇష్టపడి మరీ చేశాం, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ విడిపోయి బ్రతుకుతున్నారు అంటారు. నేను ఎదురుపడితే ఆయనకు నచ్చటం లేదు, నన్ను దూరంగా ఉంచాడు అంటారు. మరో అమ్మాయితో తను సంబంధం పెట్టుకున్నారు, వివాహమై 7-8 మాసాలే అయిందని చెప్తారు. ఇలాగే చాలామంది ఇక్కడికొచ్చి చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఆ స్త్రీ జాతకంలో రెండవ స్థానంలో ఉన్న లగ్నంతో ఉన్న రెండవ స్థానంలో ఉన్న పాపగ్రహాలే. రెండవ స్థానంలో పాపగ్రహాలు, ముఖ్యంగా శని ఉన్నాడు అంటే వారు ప్రేమపూర్వకంగా మాట్లాడరు, దెబ్బలు తినేలా మాట్లాడతారు. అదే సమస్య. అంటే ఏంటంటే అమ్మాయి అందం అనేటువంటిది చెప్పబడినది పెళ్లి తరువాత తన మాట తీరే. ఎంత అందం కలిగిన భార్య అయినప్పటికీ తన మాట తీరులో చక్కదనం లేకపోతే తను మాట్లాడి మాట్లాడి అతని మనసు విరిచేస్తుంది. భర్త విరక్తిలో ఉంటాడు. విరక్తిలో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ విరక్తి వల్ల తన భార్యని దూరంగా పెడుతూ ఉంటాడు. ఈ మాట తీరు ప్రశాంతంగా వాళ్ళు నన్ను పరిహారం అడిగారు, నేను చెప్పాను.
దీనికున్న పరిహారం ఒక్కటే, పరుషమైన మాట తీరు తగ్గించు, సమస్య తీరిపోయినట్టే. ముఖ్యంగా కోపం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడకూడదు, నోరే తెరవకూడదు. నీకు ఎప్పుడు కోపం వచ్చినా ఆ సమయంలో పూజాగదికి వెళ్ళిపో, తలుపేసుకో. పూజగది ఉంది అని చెప్పారు వాళ్ళ ఇంట్లో, అక్కడే ఉండిపో, సమస్యే ఉండదు. కోపం తగ్గాక మాట్లాడు, అది ఓ పద్ధతి. మరొకటి, 90% ఇళ్లలో అమ్మాయిని పెళ్లి చేసి పంపుతున్నప్పుడు తల్లి తన బిడ్డకు ఉపదేశం ఇస్తూ ఉంటారు. మీరు కూడా అలా చేసే ఉంటారు. చెప్పండి విందాం, ఏం ఉపదేశం చేస్తారు? ఇదివరకటి రోజుల్లో పెద్దవాళ్ళు చెప్పారు, కుటుంబ గౌరవాన్ని కాపాడాలి, నువ్వక్కడ సంతోషంగా ఉండాలి, మన కుటుంబ గౌరవం మెట్టినింట్లో నువ్వు కాపాడాలి అని చెప్తారు. కానీ ఇప్పుడు అలా చెప్పట్లేదు. అబ్బాయిని గుప్పెట్లో పెట్టుకోమ్మా ఇలా తనకు చెప్పి పంపుతుంటారు. అదే అసలు సమస్య. ఇక ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగైనా తన భర్తని తన అధీనంలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. మగాళ్ళు మూడు రకాలుగా ఉంటారు. ఒకరు will power ఉన్నటువంటి వ్యక్తి. ఈ will power ఉన్నటువంటి వ్యక్తిని మార్చలేం. అతను భార్యని తన స్థానంలో ఉంచుతాడు, తల్లిదండ్రుల్ని వాళ్ళ స్థానంలోనూ, సహోదరుల్ని వాళ్ళ స్థానంలో ఉంచుతాడు. అలా ఉన్నటువంటి వ్యక్తిని తను ఎంతగా ప్రయత్నం చేసినా తనని మార్చి తన దారిలోకి తీసుకురావడం కుదరదు, సమస్య మొదలవుతుంది. ఇంకొంతమంది మగాళ్ళుంటారు, భార్య ఏదైతే చెప్తుందో అదే తనకు వేదం. భార్య మాట విని అమ్మ, నాన్న, సహోదరులందరినీ పక్కకు పెడతాడు. తను ఏదైతే చెప్తుందో అదే. మరో విభాగం ఏంటి అంటే అమ్మా నాన్న చెప్పిందే వింటాడు, భార్యని పనిపిల్లలా భావించి చూస్తుంటాడు. ఈ మూడు విధానాలు తప్పే. ఈ మూడు విధానాలు ఉండకూడదు. అసలు అత్తారింట్లో ఈ సమస్యలు ప్రారంభం కావటానికి ఈ అమ్మ తన బిడ్డకు ఇచ్చిన ఉపదేశమే కారణం. మీరు మీ అమ్మాయికి వివాహం చేసి పంపించి తను అక్కడ తన జీవితం సంతోషంగా గడపాలని కోరుకుంటే గనక భర్తని నీ చేతుల్లో ఉంచుకోవాలనే ఉపదేశాలు మానేసి అత్తామామల్ని నీ చేతిలో ఉంచుకొని చెప్పి చూడండి ఒకసారి. అప్పుడు చూడండి, సంతోషంగా జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈవిడెళ్ళి అత్తని సంతోషంగా చూసుకుంటుంది, మామని సంతోషంగా చూసుకుంటుంది. ఇలా గనక ఉంటే ఏం జరుగుతుంది? ఉద్యోగం నుంచి వచ్చినటువంటి భర్త ఈ అమ్మాయి తన అమ్మా నాన్నలతో సంతోషంగా ఉండడం చూసి తను కూడా చాలా సంతోషపడతాడు. ఆహా, తను మా అమ్మా నాన్నల్ని చాలా సంతోషంగా చూసుకుంటుంది అనుకుంటాడు. ఆ విధంగా కాస్త ట్రెండ్ మార్చి చూడండి, మీ జీవితంలో సంతోషం ఉండి తీరుతుంది. సపత్ని యోగం అది గనక మీ జీవితంలో ఉండి ఉంటే దానికి మీరు పరిహారం చేసుకోవాలి. బహుభార్యా యోగం అది ఉన్నా కూడా మీరు పరిహారం చేసుకోవాలి. పునర్వివాహ యోగం అది ఉన్నా కూడా మీరు పరిహారం చేసుకోవాలి.
ఈ పునర్వివాహ యోగం అనేటువంటిది ఎటువంటిది అంటే గొడవలతో కూడిపోవటం. దీని కొరకు జాతకంలో పొంతనలు ఎలా చూడాలంటే ఉదాహరణ చెప్తాను. పునర్వివాహ యోగానికి పొంతనలు చూసి వివాహం చేసిన చాలా చోట్ల 100% పొంతనలు ఉన్నా పునర్వివాహ యోగం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, నేనొకసారి ఓ ఆచార్యుణ్ణి అడిగాను. ఈ ఆచార్యుణ్ణి కొంతమంది భక్తులు తీసుకొచ్చారు. ఆయన కూడా జ్యోతిష్యం అవి తెలిసిన వ్యక్తే. అప్పుడు ఆయన అన్నారు, నేను పొంతనలు చూసే వీరి వివాహం జరిపించాను స్వామి, కానీ ఇప్పుడు వీరు ఇద్దరు విడిపోయే స్థితిలో ఉన్నారు. దానికి కారణమేంటో తెలియట్లేదు, వేరే ఏదైనా ఉందా, ప్రశ్న వేసి చూద్దామని ఇక్కడ దాకా వచ్చాను అన్నారు. నేను జాతకాన్ని చూశాను. రెండింటిలోనూ పునర్వివాహ యోగం ఉంది. పునర్వివాహ యోగం ఫలించాలంటే ముందుగా ఒక వివాహం జరిగి అది విడిపోయి తరువాత మరో వివాహం కదా జరిగి తీరాలి. అదే కదా పునర్వివాహ యోగం. అప్పుడు నేను వారిని ఇలా అడిగాను, ఇద్దరికీ పునర్వివాహ యోగం ఉంది, వీరికి పెళ్లి చేయకూడదు, ఎందుకు ఈ తప్పు చేశారనగానే ఆయన చెప్పారు, అవును స్వామి, ఇది కూడా ఓ పొంతనే కదా, ఈయనకి పునర్వివాహ యోగం ఉంది, తనకు పునర్వివాహ యోగం ఉంది, ఈ రెండు పొంతనే కదా అన్నాడు. ఈ పొంతన గురించి చెప్పాలి అంటే ఒకరి జాతకంలో ప్రతిరోజు తన భార్యని కొడుతుంటాడు, అలా అని తన జాతకంలో ఉంది. భర్త జాతకంలో ఏముంది? ప్రతిరోజు తన భార్యని కొడతాడు అనుంది. స్త్రీ జాతకంలో ఏముంది? ప్రతిరోజు తను దెబ్బలు తింటుంది అని రాసుంది. స్త్రీ జాతకం ఏం చెప్తోంది అంటే, తను ఎవరినైతే వివాహం చేసుకుంటుందో తను ప్రతిరోజు ఈవిణ్ణి కొడతాడు, తను కొడతాడు అని ఉంది, తను తింటుంది అని ఉంది, అది పొంతనే కదా. అలా అని ఆయన అడిగారు. చూడండి, ఇద్దరికి వివాహం చేసేది సంతోషంగా జీవించడానికే కదా, పోట్లాడుకోవడానికి కాదు కదా. అంటే భర్త చేతులలో నిత్యం దెబ్బలు తింటుందని స్త్రీ జాతకంలో ఉంటే స్త్రీకి అణకువగా ఉండే పురుషునితో పెళ్లి జరిపించాలి. అప్పుడేమవుతుంది? మీరు కూడా చూసే ఉంటారు, కొన్నిళ్లలో ఆ ఇంటి ఆవిడ గయ్యాళిలా అరుస్తూ ఉంటుంది. భర్త ఏం చేస్తూ ఉంటాడు? మౌనంగా ఉంటాడు, నోరే తెరవడు. ఇక వాళ్ల మధ్య గొడవలే ఉంటాయి చెప్పండి, ప్రశాంతత ఉంటుంది. ఇది శాస్త్రీయంగా జ్యోతిష్యాన్ని తెలుసుకున్న వారికే తెలుస్తుంది. ఇటువంటి దారులున్నప్పుడు వివాహం జరిపించాలి అనుకుంటే గనక, పొంతనలు చూస్తే గనక వాళ్ళు సంతోషంగా తమ నిండు జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. సంతోషంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. మాంగళ్యం అనేది సరికొత్త వంశం, ఈ వంశంలోకి కలవటం, మనల్ని చూసే రాబో తరాలు వారు జీవిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం సంతోషంగా ఉండి తీరాలి. అది మాత్రమే కాదు, జీవితం ఒక్కసారిగా దొరుకుతుంది, అది సంతోషంగా ఉండాలి. ఎందుకని ఇతరుల కోసం మనం త్యాగం చేయటం? అది భార్యగా అడుగుపెట్టే వరకు తను ఎవరు, భర్తగా అడుగుపెట్టే వరకు తను ఎవరు కదా.
అటువంటి వ్యక్తి కోసం మనం అనవసరంగా ఎందుకు మన సుఖ సంతోషాల్ని త్యాగం చేయాలి? చాలామంది చెప్తూ ఉంటారు, ఏమ్మా మీరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నారా? ఏదో సర్దుకుని పోతున్నాం స్వామి అలా అని చెప్తుంటారు. మగాళ్ళని గనక అడిగితే విధి అలా అని చెప్తుంటారు. అసలు ఎందుకు ఇలా సర్దుకోవటం? అది అవసరం లేదు. జీవితం సర్దుకుపోవటానికి కాదు, అసలు సర్దుకోవటమే ఉండకూడదు. సంతోషంగా జీవించాలి. దానికి ఏం కావాలి? వివాహానికి ముందే మంచి ఒక ఆచార్యుణ్ణి కలవండి. ఆయన మీకు మార్గదర్శనం చేస్తారు. ఒకవేళ వివాహం జరిగిపోతే దానికి కూడా పరిహారం ఉంది కదా. మీ జీవితంలో అసలు సంతోషమేం లేదా? సుఖం లేదా? దానికి మీ జాతకాన్ని తీసుకుని మంచి ఆచార్యుణ్ణి కలవండి. ఆ సమస్య నుంచి మీకు సంపూర్ణంగా విముక్తి లభిస్తుంది, పరిహారం దొరుకుతుంది. జై జగన్మాత దేవి బగళాముఖి. నేను చెప్పేది వింటున్న మీ అందరికీ ఆ తల్లి అనుగ్రహం చేకూరాలి. ఆ తల్లి మీ వెంటే నడిచి నేను చెప్పేది మీకు అర్థమయ్యేలా చేసి దోషాల నుంచి పరిహారం పొంది ఈ క్షణం నుంచి మీరు జీవితంలో ఆనందంగా గడపాలి.
Sri Suryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.